ఈ నెల ఇరవై నాలుగున రఘువీర్ రెడ్డి నామినేషన్ సందర్భంగా పార్టీ శ్రేణులతో సన్నాహక సమావేశం. నల్గొండ పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రఘువీర్ రెడ్డి నామినేషన్ సందర్భంగా ఈ నెల ఇరవై నాలుగున నల్లగొండలో నిర్వహించే ర్యాలీని విజయవంతం చేయాలని నల్గొండ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గుమ్మల మోహన్ రెడ్డి, మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి పార్టీ శ్రేణులకి పిలుపునిచ్చారు. నేడు నల్లగొండలోని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి క్యాంపు కార్యాలయంలో నియోజకవర్గ పార్టీ ముఖ్యులతో నిర్వహించిన సన్నాహక సమావేశంలో పాల్గొని మాట్లాడుతూ, ఎంపీ అభ్యర్థి రఘువీర్ రెడ్డి నామినేషన్ సందర్భంగా ఈ నెల ఇరవై నాలుగున ఉదయం పది గంటలకి నల్గొండ పట్టణంలోని రాజీవ్ గాంధీ విగ్రహం నుండి క్లాక్ టవర్ సెంటర్ వరకు భారీ ర్యాలీ నిర్వహించడం జరుగుతుందని పేర్కొన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని గెలిపించుకున్న విధంగా పార్లమెంటు ఎన్నికల్లో రఘువీర్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని అన్నారు. ఈ నియోజకవర్గం నుంచి డెబ్బై వేలకు పైగా మెజార్టీ తీసుకువస్తామని మంత్రి కోమటిరెడ్డి ఇచ్చిన హామీని మనమంతా నిలబెట్టుకోవాలని అన్నారు. ఎంపీ అభ్యర్థి రఘువీర్ రెడ్డి గెలుపు కోసం పాత కొత్త అందరూ కలిసి కరెక్ట్గా పనిచేయాలని కోరారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత ఇప్పటి వరకు వివిధ శాఖల ద్వారా నల్గొండ పట్టణంతో పాటు నియోజకవర్గంలో ఎనిమిది వందల రూపాయల కోట్ల పనులకి శంకుస్థాపనలు చేశాడని అన్నారు. ఈ ఎన్నికల్లో వచ్చిన ఓట్లను దృష్టిలో ఉంచుకొని స్థానిక సంస్థల్లో పోటీ చేసేవారికి ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుందని పేర్కొన్నారు. కాగా నామినేషన్ కార్యక్రమానికి మంత్రులు, మాజీ మంత్రులు, పార్టీ ముఖ్య నేతలంతా హాజరవుతారని తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman Abbagoni Ramesh Goud, Z P T C Vanguri Lakshmaiah, M P P Manimidde Suman, మాజీ municipal chairperson Boddupalli Lakshmi, market committee chairman Jukuri Ramesh, Kanagal మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గడ్డం అనూప్ రెడ్డి, మాజీ Z P T C Narsing Srinivas Goud, D C C B director Pashan Sampath Reddy, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ భిక్షం యాదవ్ పాల్గొని ప్రసంగించగా పలువురు కౌన్సిలర్లు, ఎంపీటీసీలు, మాజీ సర్పంచ్లు, కాంగ్రెస్ పార్టీ మాజీ ప్రజాప్రతినిధులు, ముఖ్య నాయకులు, యువజన కాంగ్రెస్ మరియు ఎన్ఎస్యుఐ నాయకులు పాల్గొన్నారు.